అందరికీ నమస్కారం. నేను మీ doctor Sai Mounika Cherukuri, consultant neurophysician at Icon Super Speciality Hospital. మనం ఐకాన్ హాస్పిటల్ తరపున న్యూరలాజికల్ డిసీజెస్ గురించి ఈ మధ్య రెగ్యులర్గా వీడియోస్ చేసి పెడుతున్నాం. ఈ వీడియోస్ చేయడానికి ఉన్న రీజన్ చెప్దామని అనుకుంటున్నాను ఇవాళ. పేషెంట్ అవేర్నెస్ అంటే రోగికి తనకి ఉన్న జబ్బు గురించి అవగాహన క్రియేట్ చేద్దామన్నదే మన ఉద్దేశం. ఒక రోగికి తన జబ్బు గురించి ఒక అవగాహన వస్తే వాళ్ళు ట్రీట్మెంట్ చాలా చక్కగా ఫాలో అవుతారు. అట్ the same time వాళ్ళకున్న డౌట్స్ కూడా పేషెంట్ డాక్టర్ని కంఫర్టబుల్గా అప్రోచ్ అయ్యి అడగగలుగుతారు. సో ఇప్పుడు మనకి మిగతా బ్రాంచెస్ ఆఫ్ మెడిసిన్కి న్యూరోకి ఉన్న మేజర్ డిఫరెన్స్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జ్వరంతో పేషెంట్ హాస్పిటల్కి వెళ్ళారు అనుకుందాం. సో జ్వరంకి ట్రీట్మెంట్ ఎన్ని రోజులు ఉంటుంది? 1 week, 10 days, 2 weeks. పేషెంట్కి ఎలాంటి జ్వరం వచ్చింది అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఏదైనా ఒక 2 to 3 weeks కల్లా ట్రీట్మెంట్ అనేది అయిపోతుంది. ఇంకా అంతటితో తన జబ్బు అనేది నయం అయిపోయింది. సో బట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ న్యూరలాజికల్ డిసీజెస్ తీసుకున్నాం అనుకోండి, అన్ని జబ్బులు అలా ఉండవు. ఇలా ఒక 4 రోజులు మందులు వాడుకున్నాము, ఇంకా ట్రీట్మెంట్ అయిపోయింది, ఇంకా ఫర్దర్ అవసరం లేదు అనే జబ్బులు చాలా తక్కువగా ఉంటాయి. సో పేషెంట్ ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది nature of the disease and course of illness. అంటే జబ్బు ఎలాంటి జబ్బు అండ్ ఆ జబ్బు ఫ్యూచర్లో తనకి ఎలాంటి కాంప్లికేషన్స్ తీసుకొస్తుంది. ఇవాళ ఈ జబ్బు తీరు ఇలా ఉంది అంటే ఒక నెల తర్వాత, ఒక సంవత్సరం తర్వాత ఇదే జబ్బు తీరు ఏ రకంగా మారుతుంది అన్నది పేషెంట్కి అవగాహన ఉంటే వాళ్ళు ట్రీట్మెంట్ చాలా రెగ్యులర్గా యూస్ చేస్తారు. మనకి న్యూరోలో డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ డిసీజెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ అక్యూట్ డిసీజెస్ అనుకుందాం. అంటే సడన్గా డిసీజ్ స్టార్ట్ అయ్యింది, కొన్ని రోజులు మందులు వాడగానే తగ్గిపోతుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా మనం నేర్చుకున్న జీబీ సిండ్రోమ్ అక్యూట్గా స్టార్ట్ అవుతుంది. ఒక 2 to 3 days or 1 week లోపు డిసీజ్ మొదలవుతుంది. కొన్నాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోగానే డిసీజ్ పూర్తిగా క్యూర్ అయిపోతుంది, జబ్బు అంతటితో అయిపోయింది, మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ క్రానిక్ డిసీజెస్ అంటాం. అంటే ఎక్కువ నాళ్ళు పాటు జబ్బు పేషెంట్తో పాటే ఉంటుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీపీ షుగర్ ఉన్నాయి అనుకోండి, మనకు ఒకసారి బీపీ కానీ షుగర్ కానీ వచ్చింది అంటే మనం ఎప్పటికీ మందులు వాడుతూనే ఉంటాం. సిమిలర్గానే న్యూరోలో కొన్ని వెరైటీస్ ఆఫ్ డిసీజెస్కి ఎక్కువ నాళ్ళు మందులు వాడాల్సి వస్తుంది. మా దగ్గరికి రెగ్యులర్గా పేషెంట్స్ వచ్చినప్పుడు ఇదే అడుగుతారు, మేడం ఇంకెన్నాళ్ళు మందులు వాడాలి, ఇంట్లో వాళ్ళు ఇంకెన్నాళ్ళు మందులు వాడాలి అని అడుగుతున్నారు అని. సో అది తెలుసుకోవాలి అంటే నేచర్ ఆఫ్ the disease తెలియాలి. ఇప్పుడు మైగ్రేన్ హెడేక్ ఉంది, మా దగ్గరికి మైగ్రేన్ పేషెంట్స్ వస్తారు. ఇంత కట్ట ఇన్వెస్టిగేషన్స్, ఇన్ని స్కాన్లు వేసుకొని వస్తారు. తీరా చూస్తే ఆ స్కాన్స్లో ఏముండదు. వాళ్ళు వచ్చి చెప్పే మొట్టమొదటి డైలాగ్, మేడం ఎన్నిసార్లు స్కానింగ్ చేసినా ఏం లేదని చెప్తున్నారు, కానీ నాకు తలనొప్పి మాత్రం తగ్గట్లేదు. వాళ్ళకి ఎందుకు తలనొప్పి తగ్గట్లేదు? మైగ్రేన్ అనేది క్రానిక్ డిసీజ్. ఒకసారి మనకి మైగ్రేన్ వచ్చింది అంటే it is a long standing disease. Life long దానికి తగ్గట్టుగా మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఉంటాయి. అన్ని జబ్బులు ఓన్లీ టాబ్లెట్స్ తోటి మాత్రమే తగ్గవు. న్యూరోలో చాలా జబ్బులకి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలే ఎక్కువ ఉంటాయి. ట్రిగర్స్ని అవాయిడ్ చేసుకోవడము, దేనివల్ల మైగ్రేన్ ప్రేరేపితం అవుతుంది అన్నది తెలుసుకొని వాటిని అవాయిడ్ చేసుకోవడము, కొంత లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేసుకోవడము, అండ్ డిసీజ్ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు కొన్నాళ్ళు మందులు కోర్స్ లాగా వాడడము, డిసీజ్ తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు తక్కువ తక్కువ డోస్ మందులు డాక్టర్ చెప్పినట్టుగా వాడుకోవడం, ఇలా డిఫరెంట్ ప్రికాషన్స్ ఉంటాయి. సో వాళ్ళకి ఏంటంటే మైగ్రేన్ తలనొప్పి ఉన్న వాళ్ళకి ఎన్ని స్కాన్లు చేసినా ఏం ఉండదు. ఆ విషయం వాళ్ళకి తెలియక కొత్త డాక్టర్ దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి మళ్ళీ ఒక స్కాన్ అడిగి చేయించుకుని స్కాన్లో ఏం లేదు అని తెలుసుకుని మళ్ళీ ఇంటికి వెళ్తూ ఉంటారు. దీనివల్ల ఎంతో టైం వృధా, ఎట్ the same time ఎంతో డబ్బులు కూడా వృధా అవుతూ ఉంటాయి. అదే మనకి డిసీజ్ నేచర్ కోర్సు తెలిసిందనుకోండి, ఈ జబ్బుకి ఏది అవసరమో ఏది అవసరం లేదు, ఏం ప్రికాషన్స్ మనం తీసుకుంటే జబ్బు మెరుగవుతుంది అన్నది పేషెంట్స్కి అవగాహన వస్తుంది. అలాగే different varieties of other chronic డిసీజెస్లో కొన్ని రకాల సీజర్స్, ఇప్పుడు ఫిట్స్ మందులు కొంతమందికి జీవితకాలం వాడాల్సి వస్తుంది. చాలామంది ఫిట్స్ పేషెంట్స్ నా దగ్గరకు వచ్చి చెప్పేది, మేడం టాబ్లెట్ ఒక్కరోజు ఆపేసినా ఫిట్స్ వస్తుంది. ఫిట్స్ పేషెంట్స్ టాబ్లెట్స్ ఆపకూడదు, ఆపితే బ్రేక్ త్రూ సీజర్స్ అని మళ్ళీ ఫిట్స్ వస్తాయి. ఆ విషయం వాళ్ళకి తెలియదు. సో వాళ్ళు ఎలాంటి అపోహలో ఉంటారు, మందులు వేసుకున్నన్ని రోజులే డిసీజ్ కంట్రోల్లో ఉంటుంది, మందులు ఆపేస్తే మళ్ళీ వస్తుంది, సో ఈ మందులు ఏం పనిచేయట్లేదు అనుకుంటారు. కానీ అక్కడ ప్రాసెస్ ఏంటి, సీజర్స్ పేషెంట్ కంపల్సరీ మందులు అనేవి రెగ్యులర్గా వాడాలి డాక్టర్ చెప్పినంత వరకు. కొన్ని సీజర్స్కి కొన్నాళ్లే వాడాల్సి వస్తుంది, కొన్నిటికి లైఫ్ లాంగ్ వాడాల్సి వస్తుంది. అది మీ డాక్టర్ డిసైడ్ చేస్తారు. సో డాక్టర్ చెప్పిన దాని ప్రకారం మందులు వాడుకోవాలి. టాబ్లెట్ ఆపేసిన వెంటనే ఫిట్స్ వచ్చింది అంటే టాబ్లెట్ పనిచేయట్లేదు అని అర్థం కాదు. ఆ టాబ్లెట్ కంటిన్యూస్గా కంపల్సరీ వాడాలి, టాబ్లెట్ వాడకపోతే వస్తుంది అని అర్థం. సో ఇది తెలుసుకుంటే ఫిట్స్ పేషెంట్స్ ఎప్పుడు టాబ్లెట్స్ డాక్టర్ సలహా తీసుకోకుండా ఆపరు. సో ఇది తెలుసుకోవాలంటే వాళ్ళకి దానికి సంబంధించిన నాలెడ్జ్ కావాల్సి ఉంటుంది. సేమ్ అలాగే సమ్ అదర్ ప్రోగ్రెసివ్ డిసీజెస్ ఉంటాయి. ప్రోగ్రెసివ్ డిసీజెస్ అంటే ఇవాళ జబ్బు మొదలైంది, కానీ ఒక నెల తర్వాత, 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత జబ్బు తీరు అదే విధంగా ఉండదు. ఇవాళ ఉన్నట్టు 6 నెలల తర్వాత ఉండకపోవచ్చు, సంవత్సరం తర్వాత ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆ జబ్బు తీరే నెలలు నెలలు గడిచే కొద్దీ పెరిగే జబ్బు. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే for example third month or fourth month of డిసీజ్లో మన దగ్గరికి వస్తారు, మెడికేషన్ స్టార్ట్ చేసుకుంటాం. ఒక 6 మంత్స్ తర్వాత వచ్చినప్పుడు మేడం మందులు ఏం పనిచేయట్లేదు, మనం మందులు వాడుతున్నా కూడా జబ్బు పెరుగుతుంది. బట్ వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటి, న్యూరోలో కొన్ని వెరైటీస్ ఆఫ్ డిసీజెస్ పూర్తిగా మనం ఆపలేము. జబ్బు పెరగడం అనేది తథ్యం, కొన్ని డిసీజెస్లో తప్పదవి పెరుగుతూనే ఉంటాయి. ఆ పెరిగే డిసీజెస్ని ఫాస్ట్గా పెరగకుండా ఎంతో కొంత ప్రోగ్రెషన్ తగ్గించడానికి కొన్ని రకాల మందులు, అండ్ డిసీజ్ వల్ల పేషెంట్కి ఇబ్బందులు ఉన్నాయి, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ కాళ్ళు విపరీతంగా పీకుతున్నాయి, నడవలేకపోతున్నారు, ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు కొంచెం సింప్టమాటిక్ రిలీఫ్కి మాత్రమే కొన్ని రకాల మందులు పనిచేస్తాయి. పేషెంట్కి ఆ డిసీజ్ నేచర్ అర్థం కానప్పుడు 6 నెలలు అయ్యాక మళ్ళీ ఇంకో డాక్టర్ దగ్గర విజిట్ చేస్తారు, మళ్ళీ ఇంకో 6 నెలలకి ఇంకో డాక్టర్ దగ్గర విజిట్ చేస్తారు. కొన్నాళ్ళకి పూర్తిగా మెడిసిన్స్ మీద నమ్మకమే పోతుంది వాళ్ళకి.